హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అండి. ఇంక పొద్దున్న లేచేసి ఫస్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పప్పు అది విడిగానే వండుతున్నాను చెప్పా కదా, అన్నము పప్పు అది నానబెట్టేసుకుంటాను ముందు. తర్వాత నానబెట్టిన తర్వాత కనుక ఉడికిస్తే తొందరగా ఉడికిపోతుంది. వాడు దోసకాయ పప్పు మనం పప్పు విడిగా ఉడికించినప్పుడు కదపకూడదండి, ముక్క ఉడికిందో లేదో పై పైన చూసుకోవాలి. ఇలా నానబెట్టుకుని మనం పప్పు అయితే రాత్రి నానబెట్టుకుంటే ఇంకా మంచిగా ఉడుకుతుంది. నాకు కుదరక నేను పొద్దున్న నానబెట్టాను. ఇలాగే అన్నం కూడా విడిగా వండేసాను, అయిపోయిందండి. అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది. అసలు ఇట్లా విడిగా వండుకుంటుంటే అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. మీరు కూడా టైం ఉంటే కనుక ట్రై చేసి విడిగా వండుకోండి. విడిగా వండిన దానికి కుక్కర్లో వండిన దానికి చాలా తేడా కనిపిస్తుంది. అన్నం కూడా అయిపోయింది, ఇంకా కూర చేసుకోవాలి. పప్పు కొంచెం ఉడికిన తర్వాత దోసకాయ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అప్పుడు రెండు కలిపి ఉడుకుతాయి. అందుకని కొంచెం పప్పు పలుకు పోయిన తర్వాత అప్పుడు వేస్తే మంచిగా ఉడుకుతుంది దోసకాయ పప్పు ఇవాళ. తర్వాత దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసేసి పాలు తీసి పెట్టాను నైవేద్యానికి, పాలు కూడా పక్కన పెట్టేస్తున్నాను. అలాగే దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసి దీపానికి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా నిన్న శివుడు పూజ చేశాను కదా, నేను ఇంకా సోమవారం సోమవారం మటుకు ఈ లింగం తీస్తా, లేకపోతే బయట అంటే ఇంట్లో హాల్లో షోకేస్లో పెట్టేస్తాను. మనం కావాలంటే ఉంచుకోవచ్చు, కాకపోతే రోజు నీళ్లు పోయాలని కదా, మనకు కుదరదని, అందుకని లోపల పెట్టేస్తాను. ఇలా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నాను. తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేసి ఇంకా తులసి పూజ అయిన తర్వాత అప్పుడు పూజ, ఇంట్లో వంట కూడా అయిపోయిన తర్వాత మొదలు పెడతాను పూజని. మనం ప్రతిరోజు ఇంట్లో నుంచి పసుపు కుంకుమ తెచ్చుకోకుండా తులసమ్మ దగ్గర ఇట్లా ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ బాల్కనీలో తులసి చెట్టు పక్కనే పెట్టుకుంటాను ఈ డబ్బా కూడా వేసేసాను. ఇంకా వంట చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఈ పనులు చేస్తూ ఉంటాను. పిల్లలకి లంచ్ తర్వాత 3ంటికి అట్లా తాగడానికి రాగి జావ కోసం వాటర్ కూడా పెట్టేశాను. ఈ కాలంలో చల్లగా ఉంటుంది కాబట్టి మజ్జిగ ఇవ్వకూడదు, బెల్లంతో ఇవ్వాలి. రాగి జావ బెల్లం కల్పిస్తాను నేను. ఈ రాగి జావ కావాలంటే మనం పాలు కూడా పోసుకుని తాగొచ్చు ఈ కాలంలో. అయితే నేను ఒట్టిగా లూజు లూజుగా చేసి బెల్లం పౌడర్ వేసి ఇచ్చేస్తాను. పప్పుకు పోపు వేసేసాను. ఈ రాత్రి అన్నం మిగిలింది, అందుకని నిమ్మకాయ పులిహోర కోసం కూడా పోపు వేసాను. జావ కూడా అయిపోయిందండి. పులిహోర పోపు కూడా అన్నంలో వేసేసాను. ఇంకా నిమ్మకాయ ఉప్పు వేసి కలపాలి. అసలు దొండకాయ కూర లో ఫ్లేమ్లో నీళ్ళ మూత పెట్టి మగ్గించుకుంటే కానీ తొందరగా మగ్గదు. ఆయిల్ ఎక్కువ వేయను నేను. పప్పు కూడా అయిపోయిందండి. ఇవాళ దేవుడికి నైవేద్యానికి అన్నము, అలాగే దోసకాయ పప్పు, దొండకాయ కూర చేశాను. ఇది బ్రేక్ఫాస్ట్. తులసమ్మ శుద్ధ స్నానం కూడా చూపించేశాను. పూలు పసుపు కుంకుమ కూడా పెట్టి తులసి పూజ కూడా పూర్తి చేసుకున్నానండి. అది చేసేసుకుని పూజ కూడా పూర్తి చేసేసుకున్నానండి. అంతేనండి ఇవాళ వీడియో. Thank you అండి.